Hi hello welcome back to my channel mini collection. Mini కలెక్షన్స్లో మంచి క్లియరెన్స్ సేల్ అయితే పెట్టేసామండి. బీడ్స్ అన్నీ కూడా, బీడ్స్ కానీ లాకెట్స్ కానీ సింగిల్ సింగిల్ పీసెస్ అన్నీ కూడా వీడియోలు అయితే పెట్టేస్తున్నాము. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. మినిమం వచ్చేసి 500 బిల్ చేయాలి. షిప్పింగ్ వచ్చేసి 60 రూపీస్ షిప్పింగ్ అయితే ఉంటుందండి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఏమీ ఉండదు. మీకు ఏదన్నా ఐటమ్ ఇలా మేకింగ్ చేయించిన ఐటమ్ మీదనే మీకు ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. RAW materials ఇలా ఇస్తే మాత్రం షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. మీకు ఏది కావాలన్నా కాస్ట్తోని స్క్రీన్ షాట్ తీసుకోండి. అంతకన్నా ముందుగా మీకు కొరియర్ వచ్చేసి 1-2 డేస్లో డిస్పాచ్ చేస్తాము. డిస్పాచ్ చేసిన తర్వాత మీకు ట్రాక్ నెంబర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. 7 to 10 days లోపల అయితే మీకు కొరియర్ రీచ్ అవుతుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేయండి. ఆల్ అని క్లిక్ చేస్తే మీకు నేను ఎప్పుడు వీడియో చేసినా కూడా నోటిఫికేషన్ అయితే వస్తుందండి. అలాగే ఫాస్ట్గా లైక్ అయితే ఇచ్చేసేయండి. మీ లైక్స్ అయితే చాలా అవసరం నా ఛానల్కి, మినీ కలెక్షన్కి అయితే మీ సపోర్ట్ ఉంటేనే, లైక్స్ ఉంటే లైక్స్ చేయండి, ఓకేనా. ఇది వచ్చేసి మంచి మేకింగ్ చేయించిన ఐటమ్ అండి. ఇందులో అయితే స్టాక్ లేదండి, ఇంకా లాస్ట్ అండి. ఇందులో అయితే చాలా చేయించాము, చాలా ఐటమ్ చాలా అయితే దీంట్లో గేర్ వైర్తోని మేకింగ్ చేయించామండి. షార్ట్ లెంత్ వస్తుంది, మరి లాంగ్ లెంత్ కాదు, మరి షార్ట్ లెంత్ కాదు, మంచిగా వస్తుందండి. లెంత్ కూడా చూపిస్తాను నేను. ఇది వచ్చేసి సైడ్ బ్రోచర్ అండి. మీరు తర్వాత కూడా మీరు ఇలా వద్దు అనుకున్న తర్వాత కూడా మీరు సైడ్ బ్రోచర్ కింద కూడా మీరు మేక్ చేసుకోవచ్చు అండి. 16 ఇంచెస్ లెంత్ ఉందండి, 16-17 ఇంచెస్ లెంత్ ఉంటుంది. సైడ్ బ్రోచర్ అనమాట. సైడ్ బ్రోచర్తో ఇలా మేకింగ్ చేయించామండి. కింద కూడా మీకు హోల్స్ అయితే ఉంటాయి. మీకు ఏవైనా ఇది ఈ మోడల్ మనకి వద్దు అనుకున్న తర్వాత మీకు బోర్ కొట్టేస్తే తర్వాత నెక్స్ట్ మీరు దేనికైనా సరే మీరు ఈ లాకెట్ని బ్రోచర్ కింద కూడా మేక్ చేసుకోవచ్చు. చాలా బాగుంది అండి. ఇవన్నీ కూడా 3D Mona Lisa అండి. 3D Mona Lisa beads. ఇవన్నీ కూడా కాస్ట్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఇది సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉందండి. ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కూడా మీకు సింగిల్ పీసే అవైలబుల్ ఉందండి. కమ్మలు అయితే లేవు. మీరు ఏవైనా సరే మీరు కమ్మలు సెట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇది చూడండి, వీటి లుక్ చూడండి, ఇవి డిఫరెంట్ ఉంటాయి చూడండి. షైనింగ్ చూస్తున్నారు కదా, ఇవి మోనాలిసా బీడ్స్లోనే ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ పీసే ఉంది. ఇందులో అయితే సేమ్ మోడల్లో 10 పీసెస్ 20 పీసెస్ అలా మేకింగ్ చేయించామండి. సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉంది. నచ్చిన వాళ్ళు ఉంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవన్నీ కూడా మంచి మైక్రో గోల్డ్ పాలిష్ బాల్సేనండి.
ఓకేనా? ఇవి వచ్చేసి మొనాలిసా బీడ్స్లో మల్టీ కలర్ అండి. మొనాలిసా బీడ్స్లో మల్టీ కలర్. ఎవరికైనా ఇవి కావాలి అనుకుంటే 2 లైన్స్ అయితే available ఉన్నాయండి. 2 lines or 3 lines available ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మీకు మల్టీ కలర్ వచ్చేసి 90 రూపీస్ లైన్ పడుతుందండి. ఇవి బిగ్ సైజ్ అండి. ఇవి సైజు కూడా పెద్ద సైజు ఉంటాయి, స్మాల్ సైజు కావండి. స్మాల్ సైజు ట్యాబ్లెట్ లాగా ఉంటాయి, అవి వేరనమాట. ఇవి 7 mm సైజ్ అండి. 7 mm సైజు మల్టీ కలర్ అండి. సింగిల్ లైన్ వచ్చేసి మీకు 90 రూపీస్ లైన్ పడుతుందండి. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. 3 లైన్స్ 4 లైన్స్ available ఉన్నాయండి ఇందులో కూడా మల్టీ కలర్లో. నచ్చిన వాళ్ళు ఉంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చాలా బాగుంటాయండి. మల్టీ కలర్ కూడా వేసుకుంటున్నారు. ఇలా జస్ట్ లాకెట్ పెట్టేసి చూపిస్తాను. మీరైతే కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మినీ కలెక్షన్కి అయితే లైక్ ఇవ్వడం లేదు, లైక్ ఇచ్చేసేయండి ప్లీజ్. ఓకేనా? లాకెట్ చూపిస్తానండి. మీకు ఏ లాకెట్ అయినా సరే వస్తుంది. మీకు ఇలాంటి లాకెట్ అయినా సరే వస్తుందండి. ఇలాంటి లాకెట్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి లక్ష్మీదేవి లాకెట్. టోటల్గా ప్రీమియం క్వాలిటీ గోల్డ్ పాలిషింగ్తో వస్తుందండి. గోల్డ్ మనకి గోల్డ్ పాలిషింగ్తో వస్తుంది. ఎలాంటి మ్యాట్ పాలిషింగ్ కాదు, నక్షి పాలిషింగ్ కాదు, టోటల్గా గోల్డ్ పాలిషింగ్తో వస్తుంది. కింద వచ్చేసి పింక్ కలర్ రూబీ ఇచ్చారు. కింద కూడా మేక్ చేసుకోవడానికి ఇలా హోల్స్ అయితే ఉన్నాయండి. పైన కూడా మీకు ఇక్కడ జాయిన్ చేసుకోవడానికి రింగ్స్ అయితే ఇచ్చారండి. ఇక్కడ హుక్ అయితే ఉందండి, డిటాచబుల్ హుక్ ఉంది. మీరు దీనికి ఇలా యాడ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇది సింగిల్ పీసే ఉందండి. మీరు ఇలా వేసుకున్న తర్వాత లాంగ్ హుక్ కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఓకేనా? ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇది కూడా నేను కాస్ట్ చెప్పేస్తానండి. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. 350 అండి, సింగిల్ పీస్ అయితే ఉందండి. 350 సింగిల్ పీస్ ఉంది. నచ్చిన వాళ్ళు ఉంటే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది బిగ్ సైజ్ అండి, స్మాల్ సైజ్ కాదు, బిగ్ సైజ్ అండి. ఇందులో స్మాల్ సైజ్ కూడా ఉంది, వేరేది చూపిస్తానండి. ఇది స్మాల్ సైజ్ అండి, మీడియం సైజ్ అనమాట. మరీ స్మాల్ కాదు, మరీ చిన్న సైజ్ కాదు, మీడియం సైజ్ అండి. అష్టలక్ష్మి పెండెంట్. ఇది బిగ్ సైజు, 350 వస్తుందండి. ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇది స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మీకు ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇది వచ్చేసి మీకు నక్షి పాలిషింగ్లో వస్తుందండి. బ్యాక్ సైడ్ కూడా డిటాచ్ డీ హుక్ ఉంటుంది. పైన వచ్చేసి మేక్ చేసుకోవడానికి ఇలా హుక్స్ అయితే ఇచ్చారండి, రింగ్స్ అయితే ఇచ్చారు. మీకు ఇది వచ్చేసి 250 పడుతుందండి. యాక్చువల్గా వీటి ప్రైస్ వచ్చేసి 290 రూపీస్ పడుతుంది. సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నందుకు 250కి ఇచ్చేస్తున్నానండి. నచ్చిన వాళ్ళు ఉంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఇవాళ వీడియోలో అయితే మీకు 250కి అయితే వస్తుందండి. ఇవి మళ్ళీ స్టాక్ వస్తే మాత్రం మీకు 290 అలా పడుతుందండి. సింగిల్ పీస్ ఉన్నందుకు 250 అండి. నచ్చిన వాళ్ళు ఉంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కూడా అష్టలక్ష్మి పెండెంట్, మధ్యలో వచ్చేసి వినాయకుడు వస్తాడు. ఇది వచ్చేసేమో లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది. ఓకే, మీకు ఏదైనా సరే సెట్ అవుతుందండి. ఇలా సెట్ అవుతుంది. ఇది వద్దనుకుంటే మీరు ఇది కూడా యాడ్ చేసుకోవచ్చండి. సింపుల్గా జస్ట్ ఇలా వస్తుంది. ఓకేనా? ఇది కూడా సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉందండి. ఇలా వస్తుంది స్మాల్ సైజ్ లాకెట్, చాలా బాగుంటుంది. ఇందులో కూడా స్టాక్ లేదండి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. బ్యాక్ సైడ్ వచ్చేసి పుష్ బ్యాక్ వస్తుందండి. చిన్న లాకెట్ అండి. మీరు దీనికి గేర్ వైర్కి కూడా యూస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు ఏదైనా సరే కట్టుతీగతో మేక్ చేసుకున్నా సరే బాగుంటుందండి. కుందన్స్ వచ్చేస్తాయి. కింద మేక్ చేసుకోవడానికి రింగ్స్ అయితే ఉన్నాయండి. ఇది సింగిల్ లాకెట్ అయితే ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. సింగిల్ పీసే ఉందండి. కమ్మలకు కూడా మీరు కింద బుట్టాలు యాడ్ చేసుకున్నా బాగుంటుందండి. నచ్చిన వాళ్ళు ఉంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. లాస్ట్ పీస్ సింగిల్ పీస్ అండి. ఇవి మళ్ళీ ఆర్డర్ పెట్టినా కూడా ఒకవేళ దొరికితే తెప్పిస్తాను, లేదు అనుకుంటే ఇంకా చూద్దామండి. ఇప్పుడైతే సింగిల్ పీస్ ఉందండి. ఇది ఒకటి లెమన్ ఎల్లో వస్తుందండి. ఇలా గ్లాస్ బీడ్స్ లాగా ఉంటాయండి. బ్రాస్లెట్కి కూడా యూస్ చేసుకుంటారు. ఇవైతే బ్రాస్లెట్కి అయితే యూస్ చేస్తారు. ఇది సింగిల్ లైనే ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. సింగిల్ లైనే ఉందండి. సింగిల్ లైన్ ఉంది. నచ్చిన వాళ్ళు ఉంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. లెమన్ ఎల్లో కలర్లో ఉంటుంది. Light lemon yellow colour. Screen shot పెట్టేసేయండి. సింగిల్ లైనే ఉందండి ఇది. ఇది కూడా బాగుంటుందండి లాకెట్. సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉందండి. మధ్యలో వచ్చేసి గ్రీన్ స్టోన్ వస్తుంది. పైన వినాయకుడు వచ్చేస్తాడు. మీకు సైడ్కి అయితే ఇలా రింగ్స్ ఉంటాయండి. కింద మేకింగ్ చేసుకోవడానికి రింగ్స్ అయితే ఉన్నాయండి. సింగిల్ పీస్ అయితే ఉందండి. సింగిల్ పీసే ఉంది. ఎవరికైనా నచ్చితే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 220 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి. 220 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. నచ్చిన వాళ్ళు ఉంటే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మినిమం అయితే 500 బిల్ చేయాలి. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి 60 రూపీస్ పడతాయండి. ఓకే, ఇలా ఉంటుంది. మీరు బ్లాక్ బీడ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి. స్పిన్నర్ బ్లాక్ బీడ్స్ ఉన్నాయండి సింగిల్ లైను. కావాలి అనుకున్న వాళ్ళు అవి కూడా బుక్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి ఇలా లాకెట్ అయితే వస్తుందండి. ఇలా ఉంటుంది. మీరు డబల్ లాంగ్ బ్లాక్ బీడ్స్కి అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే స్పిన్నర్స్ కూడా మేక్ చేసి వేసుకోవచ్చు అండి. సైడ్కి వచ్చేసి రింగ్స్ అయితే ఉంటాయి. కింద కూడా ఇలా హోల్స్ అయితే ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మిడిల్లో వచ్చేసి పింక్ స్టోన్తో వస్తుంది. చాలా బాగుంటుందండి లాకెట్ అయితే. మీరు ఏ బ్లాక్ బీడ్స్కి అయినా సరే ఈజీగా వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది లాకెట్ వచ్చేసి. ఇందులో అయితే 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. గ్రీన్ ఒకటి, పింక్ ఒకటి అవైలబుల్ ఉంది. అదేవిధంగా ఇంకొకటి ఏంటి అంటే ఈ డిజైన్ కూడా ఒకటి అవైలబుల్ ఉందండి.
3 ఇందులో అయితే టూ కలర్స్ available ఉన్నాయి. డిజైన్ డిఫరెంట్తోని ఇంకొకటి అయితే available ఉంది. ఇవి మూడు కూడా మీకు సింగిల్ సింగిల్ పీసెస్ 150 రూపీస్ పడుతుందండి. ఏది కావాలన్నా మీకు ఇది కావాలి అంటే ఇది టిక్ మార్క్ పెట్టేసేయండి. ఇవి అయితే కలర్ చేంజ్, పింక్ ఒకటి గ్రీన్ ఒకటి ఉంది. ఇది మాత్రం సింగిల్ పీసే ఉంది. 150 రూపీస్ పడుతుంది ఈచ్ వన్. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. బ్లాక్ బీడ్స్కి అయితే ఈజీగా యూస్ చేయొచ్చు అండి, చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే స్పిన్నర్స్కైనా యూస్ చేయొచ్చు, పర్ల్స్ కూడా యూస్ చేయొచ్చండి. ఇది ఈ లాకెట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇందులో వచ్చేసి మీకు చూసుకోండి ఒకసారి, మీకు ఏ షేడ్ వస్తుంది, పర్పుల్ షేడ్ వస్తుంది. స్టోన్ దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి, ఇలా ఉంది. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉందండి. డిటాచబుల్ హుక్ అయితే ఉంది. పైన కూడా ఇలా హోల్స్ అయితే ఉన్నాయండి. కమ్మలు వచ్చేసి ఇలా ఉన్నాయి. ఓకేనా, సింగిల్ పీస్ అయితే available ఉందండి. మీరు దీనికి ఇలాంటి బీడ్స్ కూడా మీరు జస్ట్ సింగిల్ లాకెట్ లాగా కూడా ఇలా వేసుకోవచ్చు అండి. కింద మేక్ చేసుకోవడానికి రింగ్స్ అయితే ఉన్నాయండి. మీరు ఈ బీడ్స్ అయినా సరే వేసుకోవచ్చు, లేదు అనుకుంటే గుట్టపూసలైనా సరే యూస్ చేసుకోవచ్చు అండి. మీరు బీడ్స్ని వేసేదాన్ని బట్టి లాకెట్ లుక్ అయితే వస్తుందన్నమాట. అన్నీ కూడా CZ stone and white stone, మిడిల్లో వచ్చేసి ఇలా పర్పుల్ కలర్ స్టోన్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది. ఇది కూడా మీకు సింగిల్ పీసే ఉందండి. 490 రూపీస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. సింగిల్ పీసే ఉందండి ఇది. దీంట్లో కలర్ ఆప్షన్ లేదండి, సింగిల్ పీసే ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇందులో డూల్ డూల్ బీడ్స్లో ఇది వచ్చేసి మీకు ఇది స్మాల్ సైజ్ అండి. నిన్న ఇవి 150 రూపీస్ లైన్ పడతాయండి. మీరు ఇలాంటి వాటికి కూడా ఇలా వేసుకోవచ్చు. మీరు 2 లైన్స్ కూడా వీటికి యాడ్ చేసి కూడా వేసుకోవచ్చు అండి. స్క్రీన్ షాట్ ఇలా పెట్టండి. ఇవి వచ్చేసి మీకు 150 రూపీస్ లైన్ పడుతుందండి డూల్ డూల్ బీడ్స్లో. ఇవి వచ్చేసి స్మాల్ సైజ్ అండి. సైజ్ అనేది తక్కువ ఉంటుందన్నమాట. మీకు ఇవి సైజ్ వచ్చేసి 6 mm అలా ఉంటుందండి. స్మాల్ సైజ్ ఇవి 150 రూపీస్ లైన్ పడుతుంది. ఇందులో కూడా 3 లైన్స్ అయితే available ఉన్నాయండి. ఇందులో 3 లైన్స్ అయితే available ఉన్నారు. మీరు బ్యాక్ సైడ్ జస్ట్ హుక్ పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు ఇంకేమైనా బీడ్స్ మధ్యలో కూడా యూస్ చేసి లాంగ్ వేసుకోవచ్చు అండి. ఓకేనా, ఇలా వస్తుంది. చాలా బాగుంటుందండి. స్టోన్ బీడ్స్ ఇవన్నీ కూడా స్టోన్ బీడ్స్ అన్ని చూపించేవి. క్లారిటీగా చెప్తున్నాను, స్టోన్ బీడ్స్ అండి, బాగుంటాయి. మీరు గోల్డ్లో కూడా చుట్టించుకోవచ్చు అండి. ఇవైతే మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇవి పర్ల్స్ అండి, పర్ల్స్ అనమాట. క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇవి కొంచెం వెయిట్ అయితే ఉంటాయండి. ఒరిజినల్ కాదండి, ఒరిజినల్ కాదు. 5 mm సైజ్ ఉంటుందండి. 5 mm సైజ్ ఉంటుంది. మీరు 2-3 లైన్స్ మేక్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. కాకపోతే వెయిట్ ఉంటాయండి, వెయిట్ అయితే ఉంటాయన్నమాట. ఇలా వస్తుందండి. ఇలా కూడా మీరు వేసుకోవచ్చండి.
లాకెట్ చూపిస్తాను. మీరు ఇలాంటి వాటికి ఇలా లాకెట్ అయినా సరే వేసుకోవచ్చు. లేదు అనుకుంటే నేను ఇందాక చూపించాను కదా, అలాంటి లాకెట్స్ కూడా మీరు యూస్ చేసుకోవచ్చు అండి. ఇలాంటి లాకెట్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే వేరే లాకెట్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి. బాగుంటుంది. మీరు కింద ఏవైనా కలర్ వేసుకోవచ్చు, ఓకేనా. లేదు అనుకుంటే సింపుల్గా జస్ట్ హుక్ పెట్టేసి కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, బాగుంటుంది. ఇవైతే వెయిట్ ఉంటాయండి, వెయిట్ ఉంటాయి, క్వాలిటీ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. చూడండి, ఒరిజినల్ కాదండి, ఒరిజినల్ కాదు, కాకపోతే కొంచెం బాగుంటాయి, బెటర్గా ఉంటాయి అన్నట్టు అంతే. మీకు ఒరిజినల్ కావాలి అంటే కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఇంకొకటి మీకు వేరేవి ఉంటాయి కదా, నేను ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను, రౌండ్ షేప్లో వేరే 600 700 లైన్ ఉంటాయి కదా, అవి కూడా మంచిగా ఉంటాయండి. ఇది మీకు 150 రూపీస్ లైన్ అండి. ఇవాళ వీడియోలో అయితే మీకు 140 రూపీస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. వెయిట్ ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయండి. మీరు మేకింగ్కి యూస్ చేసుకోవచ్చు, కట్టుతీగతో కూడా మీరు లాకెట్ మేకింగ్కి కూడా యూస్ చేసుకోవచ్చు అండి, బాగుంటుంది. నచ్చిన వాళ్ళు ఉంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. దీంట్లో కూడా స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. మళ్ళీ అయిపోయిన తర్వాత రీస్టాక్ చేయించడానికి టైం పడుతుందన్నమాట. స్టాక్ అయితే చాలా ఉంది చూడండి. ఎవరికి ఎన్ని కావాలి అన్నా కూడా ఆర్డర్ అయితే పెట్టేసేయండి. ఇవి ఒరిజినలా కాదా అనేది కూడా ఫాస్ట్ త్వరగా అయితే ఎవరు కూడా చెప్పలేరు అనమాట. ఇంత బాగున్నాయి. మీరు ఈ లాకెట్ కూడా మీరు ఇలాంటి బీడ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, ఇలా వేసుకోవచ్చు అండి. ఎలాంటి గాడ్ మోటివ్ అయితే లేదండి. మధ్యలో వచ్చేసి ఎలిఫెంట్ అయితే ఉందన్నమాట. కమ్మలు కూడా చాలా పెద్దగా వచ్చాయి చూసుకోండి. కింద కూడా మేకింగ్ చేసేటప్పుడు మీరు ఇలాంటి బీడ్స్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు, లేదంటే మీకు నచ్చిన మల్టీ కలర్ అయినా సరే వేసుకోవచ్చు అండి, బాగుంటుంది. లాకెట్ అయితే బిగ్ సైజ్ అండి. ఇది కూడా సింగిల్ పీసే ఉందండి, 699 పడుతుందండి. సింగిల్ పీసే ఉంది. వాటి వీడియోలో మీకైతే 170 రూపీస్కి అయితే ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఉంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లాస్ట్ పీస్ అండి ఇది. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మనం RAW material ఛానల్ కాబట్టి షిప్పింగ్ అయితే ఉంటుంది. మినీ కలెక్షన్ అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇలా బ్యాక్ సైడ్ అయితే డిటాచబుల్ హుక్ ఉంటుంది, పైన కూడా హోల్స్ ఉన్నాయండి. సింగిల్ పీసే ఉందండి. దీంట్లో అయితే బార్గెనింగ్ ఏమీ చేయొద్దండి, ఎందుకంటే ఆల్రెడీ ఈ లాకెట్స్ అయితే నేను వేరే వీడియోలో అయితే కూడా చూపించాను. ఇవి అయితే కాస్ట్ ఎక్కువనే ఉంటాయి. ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఇందులో కూడా ఇంకా కొద్దిగా చిన్న సైజు ఉంటుందన్నమాట. అవి కొంచెం క్వాలిటీ డిఫరెంట్ ఉంటుంది. ఓకేనా? ఇది వచ్చేసి రామ్ పరివార్ పెండెంట్ అండి. రామ్ పరివార్ పెండెంట్ సింగిల్ పీసే ఉందండి. రామ్ పరివార్ పెండెంట్ అండి, సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉంది. నచ్చిన వాళ్ళు ఉంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కింద డిటాచబుల్ హుక్ ఉంటుంది. పైన కూడా 2 రింగ్స్ అయితే ఇచ్చారు. కింద కూడా మేక్ చేసుకోవడానికి రింగ్స్ అయితే ఇచ్చారండి. సింగిల్ పీస్ అయితే ఉందండి రామ్ పరివార్ పెండెంట్. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. మ్యాట్లో వస్తుందండి. స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. సింగిల్ పీసే ఉందండి. ఇది కూడా గాడ్ మోటివ్ లేదండి, పికాక్ వచ్చింది. థ్రెడ్స్ కూడా అడిగారండి. థ్రెడ్స్ కూడా అయితే స్టాక్ అయితే వచ్చింది. థ్రెడ్స్లో అయితే కలర్స్ అయితే అవైలబుల్ లేవండి. ఇది కొంచెం థ్రెడ్ ఎక్కువ ఉంటుందండి. ఇంతకుముందు నేను చూపించాను కదా 19 రూపీస్, అవి వేరనమాట. ఇది థ్రెడ్ ఎక్కువ వస్తుందండి. ఎవరికైనా ఇవి కావాలి, వైట్ కలర్ ఒకటే ఉంది, బ్లాక్ ఉందనుకుంటానండి, చూస్తాను. ఇది వైట్ కలర్ అయితే స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. నైలాన్ థ్రెడ్ అండి, ఇలా ఉంటుంది. నైలాన్ థ్రెడ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇదైతే కొద్దిగా థ్రెడ్ ఎక్కువ ఉంటుందండి. మీకు వేరేవి ఇచ్చాను కదా, అవి 19 రూపీస్ పడతాయి. ఇది వచ్చేసి బిగ్ సైజ్ అండి, 30 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇవి ఒకటి ఇలా వస్తుందండి, చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా బాగుంటుందండి. ఎందుకంటే ఇంతకుముందు మన వీడియోలో చాలా మెంబర్స్ అయితే తీసుకున్నారు. ఇవి 2 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇలా వస్తుందండి. సింపుల్గా కాలేజ్కి వేసుకోవడానికి కానీ, డ్రెస్సెస్ పైకి కానీ, శారీ పైకి కూడా సింపుల్గా వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో అయితే 2 పీస్ అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, నైస్, చాలా బాగుందండి. ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. 2 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. 2 పీస్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు 110 రూపీస్ పడుతుందండి. ఇది 100 రూపీస్ పడుతుందండి. యాక్చువల్గా వీటి ప్రైస్ వచ్చేసి మీకు 150, 160 రూపీస్ పడుతుందన్నమాట. నేను ముందు వీడియో అంటే ఈ ఐటమ్ అయితే మేమైతే హోల్సేల్లో ఇచ్చేస్తున్నాము. నచ్చిన వాళ్ళు ఉంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 110 రూపీస్ పడుతుందండి. చూడండి, ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇది స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇది 100 రూపీస్ వచ్చేస్తుందండి.
మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇందులో అయితే 2 పీస్ 2 కలర్స్ మాత్రమే అవైలబుల్. ఇందులో అయితే స్టాక్ లేదండి. ఫస్ట్లో స్టాక్ వచ్చి నుండి మళ్ళీ స్టాక్ అయితే మళ్ళీ రాలేదన్నమాట. మళ్ళీ కావాలి అంటే కొంచెం టైం పడుతుందండి. ఇందులో అయితే కొంచెం దొరకడం అయితే కొంచెం కష్టం అనమాట. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి, అస్సలు లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. వీటిని అయితే కాలేజ్కి వెళ్ళే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. శారీస్ పైకి కూడా మీరు సింపుల్గా వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇవి లక్ష్మీదేవి నక్షి బాల్స్ అండి. 10 mm సైజ్ ఉంటాయండి. 10 mm సైజ్ ఉంటాయి. ఇవి బిగ్ సైజ్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇందులో మీకు కొంచెం సైజ్ చిన్నగా ఉంటాయి, అవి కొంచెం కాస్ట్ తక్కువ ఉంటాయండి. ఇవి బిగ్ సైజు, క్వాలిటీ కూడా బాగుంటుంది, మీరు చూసుకోవచ్చు. ఇందులో స్టాక్ కూడా ఎక్కువ లేదండి. స్టాక్ కూడా ఎక్కువ లేదు. మీకు స్టాక్ ఇంతే ఉందండి. ఒక 10 పీసు 5 15 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు ఉంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మీరు బ్లాక్ బీడ్స్లో కూడా స్పిన్నర్స్లో కూడా యూస్ చేసుకోవచ్చు అండి. 3 పీస్ అలా తీసుకొని కూడా మీరు యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీకు ఈచ్ వన్ పీస్ వచ్చేసి 50 రూపీస్ పడుతుందండి. ఇందులో తక్కువ క్వాలిటీ ఉంటుంది, అది కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుందండి. మీకు అది కావాలి అంటే అది ఒక 10 డేస్ తర్వాత అయితే తెప్పిస్తానండి. ఓకేనా? వన్ పీస్ మీకు 50 రూపీస్ పడుతుందండి. చాలా బాగుంటుందండి. కట్టుతీగలతో కూడా మేక్ చేసుకోవచ్చు అండి. ఇవైతే చాలా బాగుంటాయి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాము. మీకు సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి అన్నీ కూడా మినీ కలెక్షన్లో అయితే అన్నీ క్లియర్ చేస్తున్నానండి. ఏది నచ్చినా లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. సింగిల్ లాకెట్ ఉంది, సేమ్ లాకెట్ మళ్ళీ రావాలి అంటే రాదనమాట. అందుకనేసి మేము అన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయి అన్నీ కూడా చూపించేస్తున్నాను. అలాగే బీడ్స్ కూడా చాలా బాగున్నాయి. అస్సలు లేట్ చేయకుండా మిస్ చేసుకోకుండా బుక్ చేసుకోండి. ఓకేనా? మినీ కలెక్షన్ అయితే సపోర్ట్ చేయండి. అలాగే లైక్ ఇచ్చేసేయండి, చిన్న కామెంట్ కూడా పెట్టేసేయండి. ఓకే, thank you అండి.